హాయ్ అండి. ఈ వెడ్డింగ్ సీజన్లో బెస్ట్ మోప్ తాళి చైన్స్ కోసం చూస్తూ ఉన్నారా? అయితే లేట్ చేయకుండా ఈ కలెక్షన్ అంతా కూడా ఒకసారి క్లియర్గా విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే మనము ఈ కలెక్షన్ అంతా కూడా C M R legacy of jewellery Nizampet branch నుండి విజిట్ చేస్తూ ఉన్నామండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. అబౌవ్ టెన్ గ్రామ్స్ పర్చేస్ చేసినట్లయితే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. So C M R legacy of jewellery Telangana బ్రాంచెస్లో మీరు ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇవాళ మనం చూసే డిజైన్స్ అన్నీ కూడా నిజాంపేట్ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నటువంటి మోడల్స్ అండి. సో ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా సరే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కి షేర్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారు. ఎందుకంటే ఎవ్రీడే గోల్డ్ ప్రైస్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంది కాబట్టి స్టోర్స్లో ఏ స్టోర్లో కూడా, అంటే not only CMR, A store వాళ్ళు కూడా ప్రైజెస్ మెన్షన్ చేయడానికి యాక్సెప్ట్ చేయట్లేదండి. సో అందుకే మనం ప్రైజెస్ అనేది ఆపేయడం జరిగింది. సో మీరు ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే కనుక డైరెక్ట్గా స్టోర్కి అయితే మీరు విజిట్ అయినా అవ్వాలి, ఆర్ ఎల్స్ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మీరు మీకు నచ్చిన డిజైన్ షేర్ చేసినా కూడా ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. ఇక కలెక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు మనం చూస్తున్న ఈ design twenty seven point eight four three గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేప్పటికి మనకు పోటా స్టోన్స్తో వచ్చిందండి. ఒకవేళ నక్షి డీటెయిలింగ్లో కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్కి వెళ్ళిపోవచ్చు. Twenty four point one three nine grams of gold weight ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ లక్ష్మీదేవితో వచ్చేసింది. టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ అనేది ఉంటుందండి. సీజెడ్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. స్టోన్ బాల్స్ టూ సైడ్స్ వచ్చేసాయి. అండ్ ఇది మనకు thirty two point double zero five grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకు పికాక్ ప్యాటర్న్లో వస్తుందండి. పింక్, గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్తో హైలైట్ అవుతుంది. టూ సైడ్స్ కూడా మనకు స్టోన్ కలర్ చేంజ్ అవుతుందండి డిఫరెంట్గా. Twenty five point five one eight grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో రెగ్యులర్గా మనం చూస్తూ ఉంటాము ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అనేది. సో ఇది మనకు స్ప్రింగ్ టైప్లో వస్తుంది. Nineteen point one double two grams అండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు సింపుల్గా వచ్చిందండి. కొంచెం స్టోన్స్ తక్కువగా ఉండేలాగా కావాలి అనుకుంటే చైన్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. ఈ ప్యాటర్న్లో వచ్చినటువంటి చైన్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. And twenty nine point seven zero six grams of gold weight ఉందండి. మోప్ తాళి చైన్స్ అన్నీ కూడా మెషిన్ మేడ్ చైన్సేనండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు మిడిల్లో వచ్చేప్పటికి ఈ విధంగా మనకు ఒక పైప్ లాగా ఇచ్చేసి స్టోన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ టూ సైడ్స్ కూడా స్టోన్ బాల్స్ అటాచ్ చేశారు. నెక్స్ట్ ప్యాటర్న్ అండి.
ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో మాప్ తాళి చైన్ కోసం చూస్తూ ఉంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్లో కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది వన్ ఆఫ్ the design అండి. Twenty three point eight one nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు పికాక్ డీటెయిలింగ్తో టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ అనేది ఉంటుంది. సీజెడ్స్తో డిజైన్ చేశారండి. Twenty three point three seven five grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు లక్ష్మీదేవితో వస్తుందండి. టూ సైడ్స్ కూడా చిన్న ఫ్లవర్ ఫినిషింగ్ విత్ సీజెడ్స్ అయితే వస్తుంది. అండ్ పోటా స్టోన్స్ అమ్మవారి దగ్గర హైలైట్ చేయడం జరిగింది. అండ్ టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి. Thirty point one three six grams of gold weight ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. సో ఈ డిజైన్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోని మరొక ప్యాటర్న్ అనమాట. లైట్ వెయిట్లోనే వస్తుందండి. ఈ ప్లెయిన్ మోడల్స్ ఏవైతే ఉంటాయో ఇందులో మనకు గోల్డ్ బాల్ యొక్క డిజైన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఈ డిజైన్ వచ్చేసి twenty point zero three seven grams ఉంది. పికాక్స్తో వచ్చినటువంటి మరొక డిజైన్ అండి. టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ ఉంటుంది with pink and green stone highlight అయిందండి. సీజెడ్స్ అనేది ఇచ్చారు. Thirty point five seven two grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు లక్ష్మీదేవి ప్యాటర్న్ అండి. అండ్ ఈ డిజైన్లో కూడా స్టోన్ బాల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో సేమ్ కైండ్ ఆఫ్ డిఫ్ డిజైన్లో డిఫరెంట్ మోడల్ని ఇంతకుముందు మనం చూసాము. Thirty three point zero double nine grams ఉందండి ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఇది కూడా లక్ష్మీదేవితో వచ్చేసింది. మాప్ తాళీ చైన్స్ మోస్ట్లీ లక్ష్మీదేవితో ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ అమ్మవారి డీటెయిలింగ్తో వచ్చే మోడల్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది మనకు C M R legacy of jewellery Nizampet బ్రాంచ్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి అండి. చాలా మోడల్స్ని మీరు డైరెక్ట్గా అయితే చూడొచ్చు. ఇవే కాదండి, మనకు హ్యాండ్మేడ్ డిజైన్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అండ్ అలాగే టూ లైన్ ప్యాటర్న్స్లో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే ఇది ఇంకొక మోడల్ అండి. చైన్ కూడా ఫ్లెక్సిబుల్గా వస్తుంది, బ్రాడ్గా ఉంటుంది, కొంచెం హెవీ వెయిట్లో వస్తుందండి. Thirty nine point eight five grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మాప్ చైన్ అనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సైడ్ లాకెట్ వచ్చేప్పటికి పికాక్స్తో ఇచ్చారండి. అండ్ పింక్ అండ్ వైట్ సీజెడ్స్ని ఇంక్లూడ్ చేశారు. And nineteen point four one five గ్రామ్స్లో ఇంత గ్రాండ్ అపీరెన్స్తో సైడ్ లాకెట్ అనేది ఎలివేట్ అవుతూ ఈ తాళీ చైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్లో కూడా మనకు pink, green and white సీజెడ్స్ అనేది హైలైట్ అవుతాయండి. సో వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్టోన్ ప్యాటర్న్లో ఉండేటువంటి మాప్ తాళీ చైన్స్లో మనకు డిఫరెంట్ ప్యాటర్న్స్ ఏదైతే ఉన్నాయో వీటిల్లో నుంచి అయితే ఈజీగా చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు మల్టీ స్టోన్తో స్టోన్ బాల్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. And twenty four point eight four six grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే రోడియం బాల్స్తో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. సో త్రీ గోల్డ్ బాల్స్ కూడా రోడియం పాలిష్లో కావాలి అనుకున్నా ఉంటాయండి. ఇలా మనకు ఆల్టర్నేటివ్గా కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకు eighteen point eight zero six grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దాము.
ఇది కూడా మనకు స్టోన్ ప్యాటర్న్లోనే వచ్చేసిందండి. సైడ్ లాకెట్ మనకు లీఫ్ డిజైన్తో ఇచ్చారు. అండ్ సీజర్స్తో స్టోన్ బాల్స్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసాయి. Nineteen point nine two nine grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు సింపుల్ డిజైన్ అనమాట. ఇందులో కూడా సీజెడ్స్ పింక్ గ్రీన్ స్టోన్స్ లైక్ సీజెడ్స్లోనే మనకు కలర్ కాంబినేషన్ అనేది హైలైట్ చేయడం జరిగింది. Twenty seven point nine five grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మరొక మోడల్ అండి. అలాగే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సైడ్ లాకెట్ టైప్లో కావాలి అనుకుంటే ఇలా అమ్మవారితో వచ్చేసింది. మనం ఒకవేళ లాకెట్ వేరేది ఏదైనా వేసుకోవాలి అనుకున్నా కూడా వేయించుకొని తీసుకోవచ్చండి. ఈ model thirty three point eight five nine గ్రామ్స్లో available ఉంది. సైడ్ లాకెట్స్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి సపరేట్గా. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు మిడిల్లో వచ్చేప్పటికి స్టిఫ్గా వచ్చింది. అండ్ ఈ లాకెట్ ఏదైతే ఉందో రిమూవబుల్ అండి. జస్ట్ ఇలా మనం మూవ్ చేసుకొని స్క్రూ ఉంటుంది. సో ఈజీగా రిమూవ్ చేసుకుని మళ్ళీ మన దగ్గర వేరే ఏదైనా ఇలాంటి రిమూవబుల్ లాకెట్స్ ఉంటే మనం అటాచ్ కూడా చేసుకుని యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.